హాయ్ అండి అందరికీ. ఈరోజు అటుకుల దోశ చేస్తున్నానండి. భలే ఉన్నాయండి అటుకుల దోశలు అయితే, చాలా బాగున్నాయి అన్నమాట. మెత్త మెత్తగా స్పాంజీ లాగా బాగున్నాయి. అలాగే దానిలోకి ఉల్లి చట్నీ కూడా చేశాను అనమాట. ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అంటే మనము రైస్ వండుకుంటాం కదా, అదే రైస్ అన్నమాట. ఒక కప్పు రైసు. రైసు ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకోవాలండి. బాగా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అదే కప్పుతోటి, రైస్ తీసుకున్న కప్పుతోటే అలాగే ఒక కప్పు అటుకులు కూడా తీసుకోవాలి. అటుకులు వేసిన తర్వాత ఒక్కసారి కడిగేస్తాను. ఒకసారి కడిగి ఒకసారి కడిగేసి వాటర్ వేసి నానబెట్టేయాలి. ఎనిమిది గంటల సేపు నానబెట్టాలండి. అంటే నైట్ నానబెట్టుకుంటే మనకి టైం సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇలాగా నానబెట్టేసి మూత పెట్టేస్తున్నాను. ఉదయానికి చక్కగా నానిపోతాయి. బియ్యం కదా, ఎక్కువసేపు నానితేనే బాగుంటాయి అన్నమాట. ఇలాగ నానిపోయిన తర్వాత నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దోశ పిండిలాగా చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. పిండి అంతా మంచిగా క్రీమ్ లాగా రావాలన్నమాట. బాగా నలిగితే కనుక పిండి దోశలు కూడా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. వాటర్ ఎంత అవసరమో చూసుకొని వేసుకోండి. ఒకేసారి వేసేసాము అంటే అది మళ్ళీ పలచగా అయిపోయాయంటే పెనానికి అంటుకుపోతాయి అన్నమాట, దోశలు రావసలు. చూసారా, పిండి మెత్తగా వచ్చేసింది. ఇంకా అదే గిన్నెలోకి తీసేస్తున్నాను. చూసారా ఎంత తెల్లగా ఉందో పిండి అయితే, అసలు సూపర్గా ఉందన్నమాట. క్రీమ్ లాగా ఉంది చక్కగా. ఇలా చేసుకుంటేనే దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. రుచికి సరిపడా ఉప్పు అండి. ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇందులో ఇంకా సోడా ఉప్పులు అలాంటివి ఏమీ వేయక్కర్లేదండి. ఎక్కువసేపు నానబెట్టక్కర్లేదు. పిండి చూశారు కదా, ఇప్పటికిప్పుడే చేసేస్తున్నాను. పిండి నానబెట్టాల్సిన పని లేదు. ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని నేను ఇంకా ఉల్లి చట్నీ చేస్తానండి. ఆ ఫోన్లో ఏదో అంకుల్ గారి ఫోటో చూపిస్తున్నారనమాట, అది చూస్తున్నాను ఈ పిండి కలుపుతూ. ఎవరో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఫోటో పంపించారంట, అది చూస్తున్నాను.
పిండి అయితే ఇలాగ కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా పిండి ఎంత బాగుందో చూడండి, పిండి క్రీమ్ లాగా వచ్చిందనమాట. చక్క తెల్లగా భలే ఉంది పిండి. పక్కన పెట్టేసుకొని ఇంకా ఉల్లి చట్నీ చేస్తున్నాను. ఉల్లి చట్నీకి ఏంటంటే పచ్చివేనండి ఉల్లిపాయలు. ఓ పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలాగా పొడవుగా కోసేసాను. మిక్సీ జార్లో వేసుకొని వేయించాల్సిన పని ఏం లేదండి. అందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను, అంటే రుచికి సరిపడా ఉప్పు అనమాట. ఎంత సరిపోతుందో అంత వేసుకోండి చూసుకొని. ఉప్పు ఎక్కువ పడుతుందండి ఇందులో. కారము మామూలుగా ఎండుమిరగాయలతో కూడా చేయొచ్చు. ఎండుమిరగాయలతో చేసేలాగా ఉంటే వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి, అప్పుడే బాగుంటుంది అనమాట ఈ ఉల్లి చట్నీ. నేను అలా చేయకుండా ఈరోజు కారంతో చేస్తున్నాను. కారం వేసేసుకొని అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులోనే ఒక నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు ఆల్రెడీ నేను తీసి పెట్టుకుంటాను అనమాట, అలాగా రెడీగా ఉంది, వేసేసాను. చూసారుగా, ఇదిగో మిక్సీ పట్టేసా. ఇంకా అందులో ఇంకేమీ యాడ్ చేయలేదండి నేను, అంతవరకే. అటుకుల దోశలోకి ఈ చట్నీ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఒకటి తినేవాళ్ళు నాలుగు తింటారనమాట, అంత కమ్మగా ఉంది చట్నీ. ఇలాగా తాలింపు పెడుతున్నానండి. మినప్పప్పు అలాగే జీలకర్ర కొంచెం, ఆవాలు కొంచెం వేసాను. ఇంకేమీ యాడ్ చేయట్లేదు ఇందులో. ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలండి. చక్కగా ఫ్రై అయిపోతే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందులోనే మనము ఉల్లి చట్నీ చేసాము కదా, అది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఉడికించాలండి, ఎందుకంటే పచ్చి ఉల్లిపాయ కదా, కొంచెం ఇలా ఉడికిపోతే ఆ స్మెల్ అనేది, ఉల్లిపాయ వాసన అనేది అస్సలు రాదనమాట. బాగుంటుంది చట్నీ ఇలా చేసుకుంటే. చూసారు కదా, ఇలా ఉడకాలన్నమాట, చక్కగా ఉడికిపోవాలి. అంటే ఎక్కువసేపు అవసరం లేదండి, ఓన్లీ రెండు నిమిషాలు అలా పెట్టేసుకొని దింపేసి పక్కన పెట్టేయచ్చు. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం పచ్చి వాసన పోయేదాకా అన్నమాట. అంతేనండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ మీద పెనం పెట్టేశాను. ఇంకా దోశలు చేసుకోవడమే. పెనం ఇలాగా ఫస్ట్ చక్కగా క్లీన్ చేసుకోవాలండి. ఒక్క చుక్క ఆయిల్ వేసేసుకొని మొత్తం ఇలాగా రుద్దేయాలి గట్టిగా, బాగా వస్తాయి అన్నమాట దోశలు శుభ్రంగా క్లీన్ చేసుకుంటే. ఎక్కువ పలచగా వేయట్లేదండి, అలా అని ఎక్కువ లావుగా కూడా వేయలేదు, నార్మల్గా చేశాను అనమాట. చూశారు కదా, ఆయిల్ వద్దంటే వేసుకోకండి, ఆయిల్ లేకపోయినా కూడా చాలా బాగుంటాయి ఈ దోశలు, మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ వద్దంటే యాడ్ చేయొద్దండి, మీ ఇష్టము.
చూశారు కదా, దోశలు అయితే అసలు చాలా కమ్మగా ఉన్నాయన్నమాట. మెత్తగా స్పాంజీ దోశలు అన్నమాట. అటుకులు వేసాం కదా, అటుకుల వలన అంత మెత్తగా వచ్చాయండి. చాలా బాగున్నాయి దోశలు. అందులోనూ ఉల్లి చట్నీ చేసాం కదండి, ఆ ఉల్లి చట్నీకి ఈ అటుకుల దోశకి కాంబినేషన్ అయితే సూపర్గా కుదిరిందండి. ఇలాగే నాలుగైదు దోశలు అయితే రెడీ చేస్తున్నాను. పెనము టిష్యూ పేపర్ అయినా ఏదైనా ఒక క్లాత్ అయినా తీసుకొని క్లీన్ చేసేసుకోవాలి. చుక్క ఆయిల్ వేసేసి క్లీన్ చేసుకోవడమే. ఎక్కువ కడిగేటప్పుడు కూడా బాగా రుద్దేయకూడదండి పెనము. రుద్దేసాము అంటే రావన్నమాట, దోశలు అంటుకుపోతాయి. అలాగా పై పైన పోయేలాగా శుభ్రంగా కడుక్కోవాలి, అంతేగాని పెద్దగా రుద్దేయకూడదు. అంటే మామూలుగా క్లీన్ చేసుకునేటప్పుడైతే గట్టిగా రుద్దుకోవచ్చు, కానీ పెనము ఇలాగ మామూలుగా క్లీన్ చేసుకునేటప్పుడు కాకుండా మామూలుగా కడుగుతాం కదా మనం రోజు దోశలు చేసిన తర్వాత, అప్పుడు మాత్రము ఊరికే అలా సబ్బేసేసి కడిగేసేసి పక్కన పెట్టేసేయాలి. గట్టిగా రుద్దకూడదన్నమాట, అప్పుడు బాగా వస్తాయి దోశలు. చూశారు కదా, నాలుగైదు దోశలు అయితే రెడీ చేసేసానండి. స్పాంజీ దోశలు మెత్త మెత్తగా అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఈ ఉల్లి చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉందన్నమాట. చాలా చక్కగా వచ్చాయండి దోశలు. చూశారు కదా, ఒకసారి ఇలాగా ట్రై చేయండి మీరు. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి తప్పకుండా. నీట్గా వచ్చిందా లేదా, పర్ఫెక్ట్గా వచ్చాయా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూశారు కదా, ఇదిగో ఉల్లి చట్నీలో మంచి కాంబినేషన్ అన్నమాట. ఉంటానండి.
Me, where you I will be.